ప్రభుత్వాలు బతకడానికి దారి చూపాలి, కానీ ఆ దారిని మూసేయకూడదు. చిరు ఉద్యోగాలు చేస్తూ చాలీ చాలని జీతాలతో కాలం గడుపుతూ బండెడు చాకిరీ చేస్తున్నారు. వీరి మీద ప్రభుత్వానికి కనికరం ఉండాలి, కానీ కక్ష ఉండకూడదు. ఉద్యోగాలు కల్పించకపోయినా పర్వాలేదు, కానీ ఉన్న ఉద్యోగాలను తీసేయకూడదు. అది కూడా 22 సంవత్సరాలు ఉద్యోగాలు చేస్తున్న వారిని, అంటే వారికిప్పుడు 45-50 సంవత్సరాల వయసుంటుంది. అర్ధాంతరంగా రాత్రికి రాత్రి రేపట్నుంచి మీరు ఉద్యోగంలోకి రావాల్సిన అవసరం లేదు అని చెబితే ఆ కుటుంబాలు ఏమైపోతాయి? పిల్లలతో ఉన్న ఆ కుటుంబ యజమాని ఏదైనా అఘాయిత్యానికి పాల్పడితే ఆ పాపం ఎవరిది? పాలకులది కాదా? అసలు విషయానికొస్తే రాష్ట్రంలోని వైద్యశాలల్లో పనిచేసేందుకు మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ ఉద్యోగులు 2002లో నియమితులయ్యారు. నియామకమైన తరువాత మీ సర్టిఫికేట్లు సరైనవా కాదా అని తిప్పలు పెట్టింది. ఇలా కొన్ని సంఘటనల్లో కోర్టు మెట్లు కూడా ఎక్కారు. ఇప్పుడు సడన్గా 1200 మందిని ఉద్యోగాల నుంచి తొలగిస్తున్నామని ప్రకటించింది. రాష్ట్రంలోని వైద్యశాలల్లో పనిచేసేందుకు మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ MPHW పోస్టులకు 2002లో నోటిఫికేషన్ ఇచ్చింది. ఈ నోటిఫికేషన్ ప్రకారం ఉద్యోగాల్లో చేరిన వారిని ప్రభుత్వం నానా తిప్పలు పెట్టింది. ఉద్యోగాల్లో చేరినా వారు పడరాని పాట్లు పడ్డారు. నోటిఫికేషన్ ఇచ్చిన తరువాత సర్టిఫికెట్లు సరైనవా కాదా అని పరిశీలించుకోవాలి. మెరిట్ లిస్టు వేసిన తరువాత ఇంటర్వ్యూ సమయంలోనూ, ఆ తరువాత ఉద్యోగానికి ఆర్డర్ ఇచ్చే సమయంలోనూ సర్టిఫికెట్లు సరైనవో కాదో పరిశీలించి ఉద్యోగం ఇస్తారు. ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చిన తరువాత కోర్టు నుంచి చిక్కులొచ్చాయి. అంటే కోర్టుకు సరైన సమాధానం ఇవ్వలేకపోవటమే. అందుకు ప్రభుత్వమే బాధ్యత వహించాలి. కానీ అవేమీ లేకుండా 22 ఏళ్ల తరువాత కోర్టు ఆదేశాలతో ఉద్యోగం నుంచి తీసేస్తున్నామంటూ ఆదేశాలు ఇవ్వటమంటే ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించిందో అర్థమవుతుంది. ఉద్యోగాల నుంచి తొలగించిన వారికి ప్రస్తుతం 50 నుంచి 55 ఏళ్ల వయసుంది. ఈ వయసులో వారు ఏ పనులు చేసుకుని బ్రతకాలి? ప్రతి కుటుంబానికి నలుగురు అనుకుంటే తొలగించిన ఉద్యోగులు 1207 మంది ఉన్నారు. అంటే సుమారు 5000 మంది వీరిపై ఆధారపడి బతుకుతున్నారు. వీరి పరిస్థితి ఏమిటనే విషయం ఒక్క క్షణమైనా ఆలోచించకుండా న్యాయ నిపుణుల అభిప్రాయాలు తీసుకునే తొలగించామని ప్రభుత్వం చెబుతోంది. అంటే తిరిగి మా వద్దకు రావద్దనే సమాధానం ప్రభుత్వం నుంచి వచ్చినట్లయింది. ఈ స్థితిలో తాము ఎలా బతకాలనే ఆవేదన వారి నుంచి వ్యక్తమవుతోంది. తాము తమ కుటుంబాలు రోడ్డున పడకుండా ఎన్డీఏ ప్రభుత్వం జోక్యం చేసుకుని ఆదుకోవాలని కోరుతున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలిచ్చిన MPHAలకు అర్హతల విషయంలో కొందరు కోర్టును ఆశ్రయించారు. ఆ వివాదంలో వారిలో 1200 మందిని తొలగించాల్సి వచ్చింది. అంతమందికి ఉద్యోగాలు ఇచ్చి ఎలా తొలగిస్తారంటే ప్రభుత్వం వద్ద సరైన సమాధానం లేదు. అందుకే నాటి ప్రభుత్వం 2013లో జీవో ద్వారా వీరందరికీ ఉద్యోగాలిచ్చింది. దీనిని కూడా సవాల్ చేస్తూ కొందరు అప్పటి తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేశారు. సుదీర్ఘ విచారణ తర్వాత గతంలో తామిచ్చిన తీర్పు ప్రకారం వీరిని తొలగించాల్సిందేనని గురువారం Telangana High court తీర్పు వెలువరించింది. దీంతో వారిని తొలగించారు. గుర్తింపు లేని కాలేజీల్లో చదివిన వారి సర్టిఫికెట్లు చెల్లవనేది కోర్టులో పిటిషన్ వేసిన వారి ప్రధానమైన ఆరోపణ. ప్రస్తుతం తొలగింపునకు గురైన వారిలో 954 మంది ఏపీలో ఉద్యోగాలు చేస్తుండగా తెలంగాణలో 253 మంది ఉన్నారు. వీరంతా ఉద్యోగాలు ఊడిపోవడంతో ఇంటికి వెళ్లాల్సి వచ్చింది. ఉద్యోగాల నుంచి తొలగించే నాటికి వీరు 32,000 రూపాయల జీతం తీసుకుంటున్నారు. ఇంత మొత్తం ఈ వయసులో ఈ పనులు కాకుండా వేరే పనులకు ఎవరు ఇస్తారనేది కూడా ప్రశ్నార్థకమే. నోటిఫికేషన్ ఇచ్చి రాత పరీక్షలు పెట్టి మెరిట్ జాబితా రూపొందించి ఉద్యోగాలిచ్చారు. అయినా వారి సర్టిఫికేట్లు సరైనవో కాదో తెలుసుకోలేని స్థితిలో నాడు ప్రభుత్వం వారికి ఉద్యోగాలిచ్చింది. అప్పుడే వారిని రిజెక్ట్ చేసి ఉంటే ఈ పరిస్థితి ఉండేది కాదు. పైగా కొందరు కాలేజీలకు అన్ని అనుమతులు ఉన్నాయని చెప్పి పరీక్షలు నిర్వహించి ఫీజులు తీసుకుని సర్టిఫికెట్లిస్తున్నారు. అయినా అవి దొంగ కాలేజీలంటే ప్రభుత్వం నిర్వాహకుల విషయంలో ఏమి చేసినట్లనేది కూడా ఆలోచించాల్సి ఉంది. తొలగింపుకు గురైన MPHAల విషయంలో ప్రభుత్వం పునరాలోచన చెయ్యాలని కోరుతున్నారు.